హాయ్ ఎవ్రీవన్, ఈ డెమో మాత్రం అస్సలు మిస్ అవద్దండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్లెక్స్ ఆయిల్ అండి. ఫ్లెక్స్ ఆయిల్ అంటే మీకు తెలుసు కదా, అవిసె గింజలు. అవిసె గింజల గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా, తెలిసినా సరే మనమైతే యూజ్ చేయలేం, బట్ ఇలా అయితే యూజ్ చేయొచ్చు. డెమో ఒక్కసారి చూడండి మేడం. కొలెస్ట్రాల్ కంట్రోల్ అండి. కొలెస్ట్రాల్ కంట్రోల్ ఎలా అవుతుందో ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది, అర్థమైపోవాలి కూడా. సో నేను ఒక చిన్న థర్మాకోల్ పీస్ తీసుకున్నాను, ఒక బైట్ తీసుకున్నాను, దానిపైన ఫ్లెక్స్ ఆయిల్ యాడ్ చేశాను చూడండి. సో ఇప్పుడు ఆ థర్మాకోల్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎలా కరిగిపోతుందో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. మీకు వీడియోలో చాలా క్లియర్గా చూపిస్తున్నాను, ఎటువంటి మ్యాజిక్ ఏమీ చేయట్లేదు, చాలా క్లియర్గా అర్థమవుతుంది. మన ఒంట్లో కొలెస్ట్రాల్ కూడా అలాగే కరిగిపోతుంది. సో కొలెస్ట్రాల్ ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు, ఎస్పెషల్లీ హార్ట్ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఇది కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. సో అర్థమైంది కదా, వీడియోలో ఎంత క్లారిటీగా మీకు చూపించాను. సో ఎందుకండి వేలకు వేలు ఖర్చు పెడతారు, డాక్టర్ చెప్పేస్తే నమ్మేస్తారు. ప్రిస్క్రిప్షన్లో ఐదు వేలు పదివేలు బిల్లు వేయగానే ఎక్కడో అక్కడ అప్పు తీసుకొచ్చేసి మెడిసిన్స్ అయితే తీసుకొచ్చుకుంటూ ఉంటారు కదా. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివైతే నమ్మం. ఏంటంటే ఆ చేతులకు అలా కాకులు పట్టుకుంటామంటాం కదా, అలా మొత్తం ముదిరిపోయిన తర్వాత ఆలోచిస్తూ ఉంటారనమాట. అట్లా ఆలోచించకుండా ముందుగానే మేల్కోండి, మంచి ప్రోడక్ట్స్ మిస్ అయిపోతారు. సో మళ్ళీ ఆరోగ్యం పాడైపోయిందంటే అది తిరిగి రావడం ఇంపాసిబుల్. మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ సఫర్ అవుతారు.